ఉగ్రవాదులే టార్గెట్ గా ఏరివేత కొనసాగుతోంది. జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు ఉగ్రవాదులకు మధ్య కాల్పులు జరుగుతూ ఉన్నాయి. తాజాగా జమ్మూ కాశ్మీర్లోని అవంతిపుర ప్రాంతంలో భద్రతా బలగాలు ఉగ్రవాదులకు మధ్య కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఒక ఉగ్రవాది హతమయ్యాడు. గురువారం తెల్లవారుజామున భద్రతా బలగాలు ఉగ్రవాదులకు మధ్య కాల్పులు జరిగాయి. ఇందులో పోలీసులు, భద్రతా బలగాలు సంయుక్తంగా పాల్గొన్నాయి. నాడర్ త్రాల్ ప్రాంతంలో ఈ కాల్పులు చోటు చేసుకున్నాయని పోలీసులు వెల్లడించారు. గత 48 గంటల్లో కాశ్మీర్లో ఇది రెండవ ఎన్కౌంటర్ ఘటన అని వారు పేర్కొంటున్నారు. ఇప్పటి వరకు ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా ఢిల్లీ కరస్పాండెంట్ రామకృష్ణ మరింత ఇన్ఫర్మేషన్ అందిస్తారు. రామకృష్ణ,
ఇక జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతుంది. పుల్వామా జిల్లాలోని దాల్ ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం వచ్చింది. పోలీసుల కార్డన్ సెర్చ్ చేపట్టారు. ఈ క్రమంలో భద్రతా దళాలపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. దీంతో సెర్చ్ ఆపరేషన్ ఎన్కౌంటర్ గా మారింది. భద్రతా దళాలు ఎదురుకాల్పులు జరుపుతున్నాయి. మరి అయితే దాదాపుగా ఒక ఉగ్రవాది చనిపోయినట్లు తెలుస్తోంది. మరి మరోవైపు చూసుకున్నట్టుగా అయితే నిన్నే దాదాపుగా చూసుకుంటే షోపియాన్ లో ఈ ముగ్గురు ఉగ్రవాదుల్ని భద్రతా దళాలు మట్టుబెట్టాయి. వీరిని లష్కరే తోయిబాకు చెందిన ముఠా సభ్యులుగా గుర్తించారు. కాశ్మీర్ లోపల అనేక చోట్ల వీళ్ళు దాడులకు పాల్పడినట్లు భద్రతా దళాలు చెబుతున్నాయి. మరోవైపు ఇదిలా ఉండగా కాశ్మీర్ లో దాదాపుగా పరిస్థితి నార్మల్ కి వచ్చింది. మరి వచ్చినప్పటికీ కూడా ఈ ఉగ్రవాదులు అయితే ఎక్కడైతే ఆల్రెడీ ఉన్నారో తప్పించుకోకుండా, ఎందుకంటే మన సరిహద్దు అంతా కూడా చాలా సీల్ వేశారు. పూర్తి ఈ స్థాయిలో సైన్యం ఉంది కాబట్టి వీళ్ళు ఇక్కడ పాకిస్తాన్ నుంచి పారిపోలేకపోతున్నారు. అక్కడక్కడ జమ్మూలో నక్కి ఉన్నారు. మరి వాళ్ళు ఉన్న సమాచారాన్ని స్థానికులు అందిస్తున్నారు పోలీసులకి. ఈ నేపథ్యంలో వేట ముమ్మరంగా కొనసాగుతుంది. ఈ రానున్న వారం రోజుల్లో దాదాపు 100కు మంది పైగా ఉగ్రవాదులను మట్టుపెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చాలా మంది 200 వరకు ఉగ్రవాదులు ఉండొచ్చు కాశ్మీర్ లో ఇంకా అని చెప్పేసి నిఘా వర్గాలకు సమాచారం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇక వీళ్ళని మట్టు పెట్టడానికి ఇదే సరైన సమయంగా భారీగా సైన్యాన్ని భారత్ రంగంలోకి దించింది. దీంతో పాటు ఇక చూసుకుంటే మణిపూర్ లోని భారత్ మయన్మార్ సరిహద్దు ప్రాంతంలో ఇక ఇక్కడ కూడా దాదాపుగా అస్సాం రైఫిల్స్ మీదకి ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. అస్సాం రైఫిల్స్ తిరిగి వాళ్ళ మీద కాల్పులు జరిపి వాళ్ళని దాదాపుగా 10 మంది ఉగ్రవాదుల్ని హతమార్చింది. మరి ఇది చాలా మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఉగ్రవాదుల్ని ఎక్కడికక్కడ ఏరివేస్తున్నారు. దాంతో పాటు దేశవ్యాప్తంగా అప్రమత్తంగా ఉండాలి. అన్ని ప్రాంతాల్లో కూడా ఉగ్రవాదులు ఎక్కడైనా చర్యలకు, అసాంఘిక చర్యలకు పాల్పడే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్రాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కేంద్రం కూడా రాష్ట్రాలని హెచ్చరిస్తుంది.
right, thank you Ramakrishna, thanks for the updates.